ఎక్కలాగెత్తనంటావా? ఈ బాబు రాక్షసులాగా అయిపోయింటే.
అయ్య బాబు లాగేసిండండి.
Sir sir Pratap sir, sir please sir, నేనేం చేయలేదు సార్. సార్ నేను చంపకండి సార్, సార్ ప్లీజ్.
రథావర్ గారు మీకు దండ పెడతాను సార్, వదిలేదు సార్.
Sir sir.
మాకే తెలియదు, మాట మంచిది సార్.
తీయండి అది, కట్లు విప్పండి, విప్పండి కట్లు. నన్ను మన్నించండి బాబు, మన్నించండి. భజరప్ప, రుద్రాక్ష పుట్టు మొత్తం ఉన్న యువకుడు మన చంద్రముఖిని వెతుక్కుంటూ వచ్చేశాడు. భవిష్యత్ రథావరుడు నా అల్లుడు.
వారసు ఆలియాకి షిఫ్ట్ అయింది.
ఆలియా అంటే అల్లుడు.
మీ వాడిని వదిలేసారయ్యా, పైగా ఆలియా అయిపోయాడు. ఇంకా మేము విజయమాల టైప్ లో జంప్ అయిపోవాలి.
ఆ రోజు నంజుందప్ప స్వామి వారు చెప్పినట్టే రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్న యువకుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాడు తల్లి. తప్పనిసరి పరిస్థితుల్లో 12 సంవత్సరాలు మిమ్మల్ని గృహ నిర్బంధంలో ఉంచానమ్మా.
12 ఏళ్ళ.
ఈ రోజుతో మీ చెర తొలగిపోయింది. ఇక నుంచి మీరు స్వేచ్ఛాజీవి, విహంగంలా విహరించి తల్లి.
ఈ రథవరగాడు అయితే ప్యూర్ కన్నడలో మాడుతున్నాడు, లేకపోతే పచ్చి తెలుగులో మాడుతున్నాడు. ఈడి సిమ్ము సింగులో డీలో.
రేపే మీకు ఆలియాకి పండితుల ఆశీర్వచనాలతో మంగళ వాయిద్య ఘోష మధ్య రణఘణ ధ్వనుల శుభశంకరావంతో నిశ్చితార్థం జరప తలపెట్టినాం. దీనికి రాయల అంశ, రథావర వంశ ప్రజల ప్రశంస తోడుగా ఉంటుంది.
ఇంక మేము వెళ్ళొస్తామయ్యా.
మీరంతా వివాహానికి విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములు స్వీకరించి వధూవరులకు ఆశీస్సులు అందించి మమ్మల్ని ఆనందింప చేయగోరుతున్నాము.
12 సంవత్సరాల నుంచి ప్యాలెస్ లోనే ఉన్నావా? ఎందుకు?
చిన్నప్పుడు ఒకరోజు ప్యాలెస్కి నంజుండప్ప స్వామివారు వచ్చారు.
చిరంజీవి చంద్రముఖిది మిథున రాశి, కన్యాలగ్నం, రాజ్య లాభాధిపతి ధనస్థానమందు గురుడు చంద్రునితో కలిసి చంద్ర ఉచ్చస్థానంలో ఉండడం వలన ఈమె ఎక్కడుంటే అక్కడ ధనధాన్యాలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు సమృద్ధిగా ఉంటాయి. చంద్రముఖిది మహర్జాతకం.
జయ మంజునాథ.
కాకపోతే సప్తమ స్థానాధిపతి తృతీయమందు కుజునితో చేరి ఉన్నాడు.
అందువల్ల ఏమవుతుంది స్వామి?
చిరంజీవి చంద్రముఖి మీ జాతి కాని వాడితో ప్రేమలో పడి వివాహం చేసుకునే అవకాశం ఉంది. అదే గనక జరిగితే మీ వంశం నిర్వంశమవుతుంది, ఊరు వల్లకాడవుతుంది.
మరి దీనికి పరిష్కారం ఏంటి స్వామి?
అమ్మాయికి 20 ఏళ్లు వచ్చే వరకు, అంటే మరో 12 ఏళ్ల పాటు గడప దాటనివ్వకూడదు, పరాయి పురుషుణ్ణి చూడనివ్వకూడదు. అంటే గృహ నిర్బంధంలో ఉంచాలి.
ఇంత చిన్న వయసులో అమ్మాయికి అంత పెద్ద శిక్ష.
ఇది శిక్ష కాదు భజరప్ప, వంశరక్ష. పాటించకపోతే ఈ వంశంతో పాటు ఊరే నాశనమైపోతుంది.
వేరే మార్గమే లేదా స్వామి?
అమ్మాయిది శివుడి అంశ గనుక రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్న యువకుడికిచ్చి వివాహం చేస్తే దోషం తొలగిపోవడమే కాదు, అమ్మాయి జాతకం మరింత శక్తివంతమవుతుంది. మీ వంశ ప్రతిష్ట దేదీప్యమానంగా వెలిగిపోతుంది. కానీ అలాంటి వాడు కోట్లలో ఒక్కడే ఉంటాడు. దొరకని పక్షంలో అమ్మాయికి 20 సంవత్సరాలు నిండిన తరువాత ఏకాదశి రోజున చంద్రముఖి జాతకానికి సరిపోయే యువకుడితో వివాహం జరిపించాలి.
అప్పట్నుంచి 12 ఏళ్ల పాటు ఈ నిర్బంధంలోనే నా ప్రపంచం.
24 divided by 6 is equal to 4. ఏకదంతాయ
వక్రతుండాయ.
తా తై తై తక్క తా.
బాయప్ప.
అలా 12 ఏళ్లు గడిచాయి. రుద్రాక్ష పుట్టుమచ్చున్న యువకుడు దొరకలేదు. అప్పుడు నంజుండప్ప స్వామి వారు చెప్పినట్టే ఒకరోజు
కార్తీక శుద్ధ ఏకాదశి గురువారం తెల్లవారుజామున 3:20 దేవగిరి సంస్థానాధీశులు శ్రీ వీర నరసింహరాయ శ్రీమతి అర్పితరాయల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి చంద్రముఖిని ముక్తహళ్లి వాస్తవ్యులు శ్రీ చామరాజ వడయార్ శ్రీమతి వాణీ విలాస వడయార్ల ఏకైక కుమారుడు రాహుల్ వడయార్కు ఇచ్చి వివాహం చేయ ఇరువురు నిశ్చయించినారు. తాంబూలాలు మార్చుకోండి.
చంద్రముఖి, రాహుల్ వడియార్ దుర్మార్గుడు, చాలా అరాచకాలు చేశాడు. ఇవన్నీ తెలియని మీ నాన్నగారు వారితో నీ నిశ్చితార్థం చేశారు.
నాన్నగారితో ఈ విషయం చెప్పొచ్చు కదా పిన్ని.
ఆయన అన్నింటికన్నా ఎక్కువ నంజుండప్ప స్వామివారు చెప్పిన జాతకాన్నే నమ్ముతారు. 12 ఏళ్లుగా నిర్బంధంలో ఉన్నాం. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి స్వేచ్ఛగా బ్రతకమ్మా.
ఎక్కడికి పిన్ని?
బెంగళూరులో మీ అత్తమ్మ ఉంది. ఆ రోజుల్లోనే మీ నాన్నగారిని కట్టుబాట్లని ఎదిరించి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది. నిన్ను కడుపులో పెట్టి చూసుకుంటుంది. వెళ్ళమ్మా. చంద్రముఖి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ వివరాలు ఎవ్వరికీ చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళ వల్లే నీకు ప్రమాదం జరగచ్చు.
నేను వెతుక్కుంటూ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు లండన్ వెళ్లారని తెలిసింది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో నువ్వు కనిపించా, ఆసరా కనిపించా. నిన్ను మా వాళ్ళు ఏం చేస్తారో అని ఎంత భయపడ్డానో తెలుసా? మనిద్దరం కలవడం, నీకు రుద్రాక్ష పుట్టుమచ్చ ఉండడం అంతా దేవుడి నిర్ణయం. నేను 12 ఏళ్ళు అనుభవించిన బాధ మొత్తం ఈ క్షణంలో మర్చిపోయాను. చాలా సంతోషంగా ఉంది. రేపే మన నిశ్చితార్థం. చాలా పనులున్నాయి, వస్తాను.
ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ ఏంటి? అది నాకుండడం ఏంటి? అసలు అలాంటి ఉంటాయా?
ఉండవు. నేనే పెట్టాను.
ఎవరు నువ్వు? ఎందుకు పెట్టావు?
నా పేరు బుక్కరాయ, చంద్రముఖి కజిన్ బ్రదర్ని. నిన్ను ఎలాగైనా కాపాడుకోవాలని మా అక్క విలవిల్లాడిపోయింది. అందుకే మా అమ్మగారి సలహాతో నువ్వు నిద్రలో ఉండగా నేనే నీకు ఆ పుట్టుమచ్చ పెట్టాను.
ఆ మచ్చ అబద్ధం కావచ్చు, కానీ చంద్రముఖి ప్రేమ నిజం. 12 సంవత్సరాల తర్వాత చంద్రముఖి ఇంత సంతోషంగా ఉండడం ఇప్పుడే చూస్తున్నాను. తనకి నిజం చెప్పి ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు బాబు.
అసలు విషయం, ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ మీకు లేదని తెలిస్తే ఆ రుద్రదేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. నిశ్చితార్థానికి సిద్ధం కండి.
ఇప్పుడు నిశ్చితార్థం చేసుకోకపోతే చంపేస్తారనమాట.
శుభం భూయాత్. ఉంగరం తీసుకో బాబు. నువ్వు తొడుగు బాబు.
పెట్టే, లేకపోతే చంపేస్తారు.
ఒక నిస్సహాయరాలైన ఆడపిల్లని నిర్దయగా అత్యాచారం చేసిన ఈ రుద్రప్పకి ఈ ఊర్లోనే కాదు, ఈ భూమి మీదే బ్రతికే అర్హత లేదు. అందుకే మరణ శిక్ష విధించడమైనది.
రథావర, మీ పవిత్రమైన చేతులకి ఆ నీచుడు నెత్తురు అంటకూడదు. ఇలాంటి రాక్షసుని కన్న పాపానికి వాడి తల నరికే అవకాశం నాకివ్వండి. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారికి ఈ శిక్ష ఒక గుణపాఠం కావాలి. దయచేసి వీణ్ణి నా చేతులతో చంపే అవకాశం ఇవ్వండి రథావర.
ఎందుకు ఇలా జరిగింది నాన్న? ఎందుకు ఇలా జరిగింది నాన్న?
వాడి వల్ల వీర నరసింహరాయల నమ్మకం సంపాదించడం కోసం నీ అన్న అంటే నా కన్న బిడ్డ తల నా చేతులతోనే నరికాను. వాడికున్న జాతకాల పిచ్చిని ఆధారంగా చేసుకుని చంద్రముఖిని 12 ఏళ్లు ప్యాలెస్లోనే బందీగా ఉంచగలిగాను. అది గుమ్మంలోంచి బయటపెట్టే మొదటి అడుగు నరకంలోకే అవ్వాలన్న కసితో నిన్ను 13 ఏళ్లు దూరంగా పెంచి ఎవరో బిడ్డగా పరిచయం చేసి చంద్రముఖితో నీకు నిశ్చితార్థం జరిపించాను. కానీ ఇప్పుడు నా పథకం మొత్తం నాశనం అయిపోయింది. దానికి కారణం వీడు. రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్నవాడు వస్తాడని చెప్పటం, వాడు రావటం.
రుద్రాక్ష పుట్టుమచ్చ అభూత కల్పన. అది మానవ మాతృడికి ఉండదు. ఆ మచ్చ అబద్ధం.
కానీ వీర నరసింహరాయల జాతకాల పిచ్చి నిజం. ఖచ్చితంగా చంద్రముఖిని వాడికిచ్చే పెళ్లి చేస్తాడు.
వాడు బ్రతికుంటే వ్యాపారంలో గాని వ్యక్తిగతంగా గాని మనకడ్డొచ్చిన వాడు ఎవ్వడు బతకడు నానా. చంద్రముఖి నాకు భార్య అవుతుంది, మన పగ తీరుతుంది.
మీరా జ్యూస్.
ఈ సంక్రాంతికి మన మావయ్య గారింట్లోనే ఉంటున్నాం. సెక్యూరిటీ అంత అలర్ట్ గా ఉండాలి.
నువ్వేం టెన్షన్ పడకనా, వాడు ఆల్రెడీ దేవగిరిలో చచ్చుంటాడు.
వాడు చావలేదు.
ఏంట్రా వాడు చావలేదా?
వాడేదో మాయ చేసి వాళ్ళ నుంచి తప్పించుకున్నాడు. ఖచ్చితంగా ఎక్కడికి వస్తాడు.
ఇంత సెక్యూరిటీని దాటుకొని వాడి ఇంట్లోకి రాలేడు. ఒకవేళ వస్తే ఈసారి నా చేతుల్లో ఖచ్చితంగా చేస్తాడు.
ఏమైంది?
ఏమైంది? సురేఖ, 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 వండి తీయండి.
సిస్టర్, మా వదినకి ఏమైంది?
అది డాక్టర్ గారు వచ్చి చెప్తారు.
వదిన, సడన్ గా ఎందుకు అలా పడిపోయా? నీకేమైంది?
నాకేం కాలేదు. మా ఇంట్లో నుంచి తప్పించుకోవడం కష్టం, ఇక్కడైతే ఈజీ. ముందు చెక్ ఫోన్ చేయి.
కనెక్ట్ అవ్వట్లేదు వదిన.
అయ్యో, మీ అన్నయ్య వచ్చేస్తారు, మెసేజ్ చెయ్యి.
ఓకే.
అమ్మా మీరా, ఇంకా డాక్టర్ రాలేదా?
రాలేదన్నయ్య.
ఎంతసేపు రా?
అన్నా, పొద్దున్న మధ్యలో ఇట్లా కళ్ళు తెరిచిందా?
కళ్ళు తెరిస్తే టెన్షన్ ఏముందిరా?
ఏం లేదన్నా, ఈ మధ్య అందరూ అన్నని దెబ్బేస్తున్నానా, అదే టెన్షన్.
నమస్తే, I'm doctor Jayanthi.
ఈరోజు నీ జయంత, హ్యాపీ బర్త్డే.
జయంతి నా పేరు.
నీ పేరేంద్రా భాయ్?
I'm doctor Shyamala.
జోడీ మంచిగా ఉంది.
చెప్పండి.
సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయింది.
కంగ్రాట్స్, మీరు తండ్రిగా పోతారు.
ఎగ్జాక్ట్లీ.
What non sense, తనకి ఆపరేషన్ అయిపోయింది.
అరే మజాక్ చేస్తున్నా భయ్, it's part of the treatment you know. అయినా రోగిని ప్రేమించిన వాడు రోగితో సమానం. మీరు రోగిని ప్రేమిస్తున్నారా?
రోగిష్టంలో వాడు ప్రేమిస్తారా భాయ్? నువ్వు ముందు చూడు.
చూస్తాం భయ్, బరాబర్ చూస్తాం. చూడకేం చేస్తాం?